సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టిన మొట్టమొదటిసారిగా లోతువాణి గుంటలోని హై స్కూల్ నందు 2024 విద్యా సంవత్సరంకు గాను విద్యార్థులకు పాఠ్యపుస్తకాల కిట్టులను తన సోదరుడు నెలవల రాజేష్తో కలిసి పంపిణీ చేశారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి వారికి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు సూపర్ 6 లో భాగంగా ప్రతి విద్యార్థికి ప్రోత్సాహక పథకాలు అందిస్తున్నాడని, కావున ప్రతి విద్యార్థి శ్రద్ధతో చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని అన్నారు. అనంతరం యువ నాయకులు నెలవల రాజేష్ మాట్లాడారు.
చాలా Very good, thank you. తర్వాత చాలా సంతోషం అమ్మా. ఈరోజు ఈ కార్యక్రమానికి మీరు రావడం మా పిల్లల్లో ఒక మంచి మోటివేషన్. వచ్చి ఒక్క మాట చెప్పాను, మేడం గారిని పిలిచి మేడం గారి చేతులు గుండా మనం కిట్స్ ఇస్తే బాగుంటుంది, ప్రోగ్రామ్ ప్లాన్ చేద్దామని. మొత్తం వాళ్ళు చూసుకున్నారు. నేను మీతో మీ మాదిరిగా వచ్చాను ఇక్కడికి. కాబట్టి చాలా సంతోషం. ఒక మంచి స్టాఫ్ ఉన్నారు, చాలా చక్కగా జరుగుతుంది, స్టడీ అవర్స్ కండక్ట్ చేస్తారు, మంచి రిజల్ట్స్ వస్తూ ఉంది. ఈ ఉద్దేశంతోనే కొంత అకామిడేషన్ కొంతగా ఇబ్బందిగా ఉన్నప్పటికీ జరుపుతూ ఉంటారు. మీ సహాయ సహకారాలు అయితే ఖచ్చితంగా ఈ పాఠశాలకు అవసరమై ఉన్నాయి.
అందరికీ నమస్కారం. పిల్లలు, మీ welcome చాలా బాగుందమ్మా. ఏదో పూల చెట్టు.
మీరందరూ పిల్లలు కాదు, పిడుగుల్లాగా ఉన్నారు ఇక్కడ.
బట్ మన పెద్దవాళ్ళు, ఉపాధ్యాయులు, మన టీచర్లు చెప్పినట్టు బాగా చదువుకోండి. అదేవిధంగా అల్లరి కూడా బాగా చేయండి, యాక్టివ్గా ఉండండి. చిన్న చిన్న వాటికి కృంగిపోకుండా ప్రతిసారి మనం మంచిగా చదువుకొని ఈరోజు మన ఎమ్మెల్యే గారు మీరు చూడండి, ఆదర్శంగా తీసుకోండి. డాక్టర్ గా చదివారు, చిన్నప్పుడు మీలాగే అల్లరి చేశారు, చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. అల్లరి చేస్తూ కూడా చదువు మీద దృష్టి పెట్టి డాక్టర్ గా పై చదువు చదివి ఈరోజు సమాజ సేవ కోసం ఎమ్మెల్యేగా వచ్చి మనందరికీ ఈరోజు ఈ మొదటి ప్రోగ్రామ్ ఈ విద్యార్థి కిట్ల పంపిణీ కోసం మన స్కూల్కి విచ్చేశారు. మీరందరూ కూడా బాగా చదువుకొని భవిష్యత్తులో మంచి స్థాయికి వెళ్ళి మీలో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క నెలల విజయశ్రీ గారి లాగా తయారవ్వాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులకి, స్కూల్ స్టాఫ్ అందరికీ.
పెద్దలందరూ చెప్పినట్టు మన నియోజకవర్గానికి ఇదొక వరం. సూళ్లూరుపేట నియోజకవర్గంలో గతంలో ఎంతో మంది శాసనసభ్యులుగా రాజకీయ నాయకులు పనిచేశారు. మొట్టమొదటిసారి ఒక మహిళ, యువ నాయకురాలు, అత్యంత విద్యావంతురాలు. ఎందుకంటే మేము ప్రచారంలో తెలుగుదేశం పార్టీ తరఫున గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామం ప్రచారం సందర్భంగా ఒక మహిళకి అనుకోకుండా అనారోగ్యం, అస్వస్థకు గురైంది. వెంటనే మన ప్రచారంలో అప్పుడు పాంప్లెట్ అందిస్తున్న మన ఎమ్మెల్యే గారు ఆమెకి వెంటనే వైద్యం ఏ విధంగా కావాలని సలహా సూచన ఇవ్వడంతో అప్పటికప్పుడే ఆ మహిళకి కొంత ఊరటనిచ్చింది. అంటే ఈ విషయాన్ని ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే మిగతా శాసనసభ్యులాగా, మిగతా రాజకీయ నాయకుల్లాగా ఎవరో ఒకరు ఏదో చెప్తే తెలుసుకోవాల్సిన పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఆమెకు అన్ని విషయాల మీద అవగాహన ఉంది. మరి ఇటువంటి విద్యావంతురాలు గారు మన శాసనసభ్యురాలుగా రావడం మన నియోజకవర్గ ప్రజలందరికీ మంచి అవకాశంగా భావిస్తూ.
విజయశ్రీ గారి పేరులోనే విజయం ఉంది. సూళ్లూరుపేట నియోజకవర్గ చరిత్రలో తనకంటూ ఒక స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. ఎందువల్లంటే 1965లో సూళ్లూరుపేట నియోజకవర్గం ఏర్పాటైతే రెండు పర్యాయాలు ఇద్దరు మహిళలు ప్రయత్నం చేశారు, సూళ్లూరుపేట శాసనసభ్యులుగా పోటీ చేశారు. కానీ వారంతా కూడా అపజయం సాధించారు. కానీ మన విజయశ్రీ గారు ధైర్యంతో పోటీ చేసి ప్రజల ఆశీర్వాదంతో 29,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతో ఆమె విజయం సాధించారు. ఆమె మరెవరో కాదు, మన తిరుపతి మాజీ పార్లమెంట్ సభ్యులు నెలవల సుబ్రహ్మణ్యం గారి తనయ. నెలవల గారి ఇంట్లోనే విజయం అనేది ఉంది.
మీ ఘన స్వాగతం నాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. అందరికీ తెలియని విషయం, నాకు టీచర్ ప్రొఫెషన్ అంటే చాలా ఇష్టం. టీచింగ్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం కాబట్టి టీచర్స్ అంటే గౌరవం ఎక్కువ. అధికారంగా మొదటిసారి స్కూల్కి రావడం చాలా సంతోషంగా ఉంది. మైండ్లో పెట్టుకొని పెద్ద ఎత్తుకు ఎదుగుతారని అందరికీ ఆల్ the best చెప్తున్నాను. అలాగే మనం ఇప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు విద్యార్థులకు పెద్ద పీఠం వేశారు. కాబట్టి ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకి ఆయన చదువుకోవడానికి 15,000 ప్రకటించారు సూపర్ 6 ద్వారా. కాబట్టి దీని ద్వారా ప్రతి ఒక్క బిడ్డ చదువుకోవడానికి అవకాశం దొరుకుతుంది. మీరందరూ మంచిగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేసి పెద్ద ఎత్తుకు ఎదగాలని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం. సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యేగా నన్ను గెలిపించి నా వెంటుండిన ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు, సూళ్లూరుపేట నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చి యువతకి, మహిళకి ముందుకు రావాలని నన్ను ఆశీర్వదించి నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మొదటిసారిగా అధికారంగా నేను స్కూల్ విజిట్ కోసం వచ్చాను. పిల్లలకి స్కూల్ కిట్ అందజేశాను. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడున్న టీచర్స్ కానీ అలాగే స్కూల్ పిల్లలు కానీ మంచిగా రిసీవ్ చేసుకున్నారు, ఘన స్వాగతం పలికారు. దీనికి చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ స్కూల్కి ఎలాంటి అవసరం వచ్చినా తప్పకుండా ఇక్కడ వసతులన్నీ నేను దగ్గరుండి చేస్తాను. సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకం ద్వారా పిల్లలకి ప్రతి బిడ్డకి, ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకి 15,000 అనౌన్స్ చేశారు. ఖచ్చితంగా పిల్లలందరికీ ఆ పథకం అందేలా చేస్తాము. పిల్లలందరూ చదువుకొని మంచి ఉన్నత స్థాయికి రావాలని చంద్రబాబు నాయుడు గారి ఆశయంని నిలబెట్టేదానికి ప్రయత్నం చేస్తాం.